తెలియజేస్తుంది. కనుక జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు చాలామంది యవనస్తులకు కూడా, ఈరోజు చాలామంది కూడా చదువు రాలేని, చదువు ఎందుకు రావట్లేదు? ఈరోజు చాలామంది కూడా నేను చదివినా గుర్తుండట్లేదు అని అంటున్నారు. ఎందుకంటున్నారు? చాలామంది కూడా ఎంత చదివినా నాకు అర్థం కావట్లేదు అంటారు. ఎందుకంటున్నారు? వాళ్ళు చదివింది యవనస్తులు కానీ విద్యార్థులు కానీ చదువుకుంటున్న వారు, వారు చదువుతున్నది వారికి ఎక్కట్లా, వారికి ఎందుకు గుర్తుండట్లా? దాని గురించి సామెతల్లో సొలొమోను మహారాజ్ స్పష్టంగా చెప్తాడు చూడండి. 16వ అధ్యాయం 21వ వచనంలో మంచి మాట ఉంటుంది. చదువు ఎక్కువ రావాలంటే ఏం చేయాలి? రుచిగల మాటలు మన నోటితో పలకాలి. రుచిగల మాటలు అంటే ఏ మాటలు అవి? పరిశుద్ధమైన మాటలే. దేవుడిచ్చిన పరిశుద్ధతను బట్టి ఈరోజు చాలామంది యవనస్తులు కూడా ఎందుకు చదవలేకపోతున్నారు, ఎందుకు చదువులో వెనకబడిపోయి బ్యాక్లాగ్స్ ఉంచుకొని సరైన స్థితిలో ఎదగలేని పరిస్థితి కారణం ఏంటంటే వారి నోటితో ప్రతీదీ అబద్ధమే. అవునా కదా? చిన్నదానికి అబద్ధమే, పెద్దదానికి అబద్ధమే. ప్రతి పెద్ద లేదు చిన్న లేదు, వాడు వీడు అని సంబోధించేటువంటి మాటలు. అవునా కదా? ఒక గౌరవం అనేది లేనటువంటి పరిస్థితి. వారి నోటికి చూస్తే చెడ్డ మాటలు, బూతులతో కూడినటువంటి మాటలు, అల్లరితో కూడినటువంటి మాటలు, అదేవిధంగా అల్లరి ఆటపాటలతో కూడినటువంటి పాటలు, ఇవే కదా. వీటి వలననే చదువు అనేది ఏమాత్రము వారి జీవితాల్లో, చదువు అనేది వారి యొక్క హృదయంలో ఉండలేకపోతుంది. అందుకే సరిగ్గా చదవలేకపోతున్నారు. కారణం అదే. మరి ప్రార్థన చేసుకునేటువంటి రక్షించబడినటువంటి మనకి మరి మనం మాట్లాడలేదు కదన్నా, మనం బూతులు మాట్లాడట్లేదు కదా అని అంటే ఒకసారి ఆలోచన చేసుకుంటే మనము మన నోటితో ఎవరిని ఏమంటున్నామో, ఉదయం లెగిసిన కూడా సాయంత్రం వరకు ఒకసారి పరిశీలన చేసుకుంటే ఈ నోటితో ఎవరిని ఏం మాట్లాడుతున్నామో, ఈ నోటితో ఏం పలకకూడని పలుకుతున్నామో, ఈ నోటితో ఏం పాడకూడని పాడుతున్నామో ఆలోచన చేసుకున్నట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, జ్ఞానమును మన నోటి మాటే అణిచివేస్తుంది. కనుక రుచికరమైనటువంటి మాటలంటే ఆనందకరమైనటువంటివి, సంతోషకరమైనటువంటివి, దీవెనకరమైనటువంటివి, ప్రశస్తమైనటువంటి మాటలే మన నోటికి రావాలి.